సుపరిచితమే. ఇన్ని ఆశయాలు కలిగి కూడా కలిగి మనకు శరీరదానం చేసేందుకు ముందుకు వచ్చి వాళ్ళ అంటే తన దగ్గర బంధువులు, స్నేహితులు కూడా తోడ్పాటునిచ్చి మా కళాశాలకి శరీర దానం చేసినందుకు చాలా సంతోషము. ఈ ఉన్నతాశయాన్ని ఇలాగే ఇంకా ఎంతో మందికి కూడా అంటే ఇన్స్పైరింగ్గా ఉండి వేరే వాళ్ళకి కూడా కొనసాగించే స్ఫూర్తినిచ్చే అది ఉంది కాబట్టి ఆవిడ గురించి తెలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. మా కళాశాలలో విద్యార్థి విద్యార్థులకు ఇది చాలా అంటే చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడతాము అని ఉన్నత ఆశయం కనపడుతుంది. Thank you very much.
మిత్రులందరికీ నమస్కారం. ప్రజాస్వామ్య రచయిత్రి, స్త్రీవాద ధిక్కార స్వరం, దళిత బహుజన రచయిత్రి అనిశెట్టి రజిత నిన్న చనిపోయిన సందర్భంగా ఆమె నేత్రాలను, శరీరాన్ని సదాశయ ఫౌండేషన్ నేత్ర శరీర అవయవదాతల ప్రోత్సాహ సంఘానికి వరంగల్ శాఖ వారికి అప్పగించడం జరిగింది. తర్వాత వైద్య విద్యార్థుల విద్య నిమిత్తం తన శరీరాన్ని ఉపయోగించుకోమని అయింది. మానవతావాదిగా బ్రతికినంత కాలం దళిత బహుజనులకు, అనార్థులకు కూడా ఆమె సేవలను అందించింది. రచయిత అంటే కేవలం పుస్తకావిష్కరణలకే పరిమితమై ప్లాస్టిక్ కోటెడ్ ముఖ చిత్రాలకే పరిమితమైనటువంటి రచయితలు ఉన్న ఈ కాలంలో తాను ఏదైతే ఇతివృత్తం రాసిందో ఒక కథలో కానీ ఒక గేయంలో కానీ ఆచరణాత్మక రచయిత అనిశెట్టి రజిత. నేత్ర శరీరదాత అనిశెట్టి రజిత గారికి, నేత్ర శరీరదాత అనిశెట్టి రజిత గారికి, స్త్రీవాద ధిక్కార స్వరం అనిశెట్టి రజిత గారికి, స్త్రీవాద ధిక్కార స్వరం అనిశెట్టి రజిత గారికి, ప్రజా రచయిత అనిశెట్టి రజిత గారికి, దళిత బహుజనుల అనిశెట్టి రజిత గారికి జోహార్ జోహార్ అనిశెట్టి రజిత గారికి. మా
మంచి రచయిత, సమాజ హితురాలు, ఆమెను కోల్పోవడం మనందరికీ బాధాకరం. ఈ ఒక సంవత్సరం క్రితం మా అన్నయ్య శ్రీరంగ స్వామిని శ్రీలేఖ సాహితీ అధ్యక్షులు వారి సతీమణి బాడీ డొనేషన్ చేసినప్పుడు నేను కూడా వస్తానని శ్యామల గారు మీరు ముందుకు రావడం జరిగింది. వారి కోరిక మేరకు ఇప్పుడు బంధుమిత్రులందరూ కలిసి నిన్న నేత్రదానం చేయడం జరిగింది. అలాగే శరీరదానం ఈరోజు చేయడం వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సదాశయ ఫౌండేషన్ కాళోజీ గారి స్ఫూర్తితో 2008 గాంధీ జయంతి నాడు ఏర్పడింది. దాని స్ఫూర్తితో మా తమ్ముడి బాడీని ఈ మెడికల్ కాలేజ్కి ఇవ్వడం జరిగింది 2006లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 151 బాడీస్ డొనేట్ చేయడం జరిగింది రకరకాల రెండు రాష్ట్రాలు. అలాగే 1520 నేత్రదానాలు, అలాగే 90 అవయవదానాలు ఇలా చేస్తూ మనం ఉన్నంతసేపు సమాజానికి తోడ్పడుతూ, అలాగే మరణానంతరం కూడా నేత్రదానం, అవయవదానం, శరీరదానం, చర్మదానం చేసి మళ్ళీ ఉపయోగపడాలని మీ అందరికీ మనవి చేస్తూ, మరొకసారి నేత్ర శరీర రజిత గారికి, నేత్ర శరీర రజిత గారికి, ఇద్దరి అందరకు వెలుగు పంచిన రజిత గారికి, వైద్య పరిశోధనలకు ఉపయోగపడుతున్న రజిత గారికి.
ఎంతో ఆవేదన కలిగింది. 82 నుండి అక్కతో మాకు అనుబంధం కొనసాగింది. నిన్నటి వరకు కూడా తను రాత్రి వరకు కూడా నాతో మాట్లాడుతూ ఉండేది. కానీ తను కాళోజీ వెంట తిరుగుతూ కాళోజీ తర్వాత ధిక్కార స్వరంగా తను ఒక మహిళగా తన జీవితంలో తను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. తండ్రి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తున్నా అని ఎప్పుడు మాతో చెప్తూ ఉండేది. తండ్రి ఆశయాలకు అనుగుణంగా జీవిస్తున్నా అని చెప్తూ ఉండేది. అదేవిధంగా ఇవాళ సమాజంలో జరుగుతున్న వరకట్న హత్యలు, అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాలు, వాటికి స్పందిస్తూ మొట్టమొదటగా తను గులాబీలు జ్వలిస్తున్నాయి అనే ఒక దీర్ఘ కవితను తను రాసి ప్రకటించడం జరిగింది. అప్పుడు అందరూ కూడా గులాబీలు ఏంటిది, జ్వలించడం ఏంటిది అనే ఒక ప్రశ్నను వేయడం జరిగింది. అంటే ఇవాళ గులాబీలాగా సున్నితంగా ఆడపిల్లలను చూసే సమాజంలో ఒకటి వాళ్ళ ఆడపిల్లల స్థితి ఎట్లా ఉంది అనేది, మన సనాతన ధర్మం యొక్క ఏం జరుగుతున్నది, అదేవిధంగా మహిళలకు, దళితులకు, బహుజనులకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా తను స్పందించేది. ఆనాడు రయాల జనార్దన్ రావు, వేణుగోపాల్ వాళ్ళతో కలిసి తను ఆర్ట్స్ కాలేజీలో సహాధ్యాయిగా ఉండి సాంస్కృతిక సాహిత్య రంగాల వైపు తన దృష్టిని మళ్లించింది. అదేవిధంగా 82లో హేతువాద సంఘంలో కూడా తను పనిచేసింది. అక్కడ నుంచి ఇంకా ముందుకు సాగుతూ సాహిత్యము తర్వాత ఉద్యమము తన జీవనంగా మార్చుకొని కాత్యాయని మేడం, శోభారాణి మేడం, గిరిజారాణి మేడం, తర్వాత బుర్ర రాములు సారు, తను వీళ్ళంతా కలిసి స్త్రీ జనాభ్యుదయ అధ్యయన సంస్థను స్థాపించి మహిళా సమస్యల మీద ఒక విశ్లేషణ, సమస్యలను అధ్యయనం చేయడం, వాటి గురించి వ్యాసాలు రాయడము, పుస్తకాలు తీయడం అనేది అక్కడి నుంచి ప్రారంభిస్తే తను ఇక ముందుకు వెళ్తూ ఇక్కడ జరిగిన అనేక మహిళా సమస్యల మీద 96 నుంచి న్యాయ పోరాట కమిటీగా ఏర్పడి చేసిన పోరాటాల్లో గట్టన్నతో పాటు నేను, సదాలక్ష్మి, ఉమాక, కలక, అనిత మేమంతా కలిసి ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య మీద వెళ్ళడము, అర్ధరాత్రి వరకు తిరగడము జరిగేది. ఆ సమస్యలను తను తీసుకొని కవితలుగా, పాటలుగా రాసి పాడడము, తర్వాత మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా, మూఢాచారాల వల్ల జరిగిన హత్యలకు వ్యతిరేకంగా జరిగిన కార్యక్రమాలకు కూడా మేమంతా కలిసి పనిచేయడం జరిగింది. అడుగడుగునా తను ఒక రచయిత్రిగా, ప్రజాస్వామికవాదిగా, ఉద్యమకారిణిగా, గాయనిగా, తర్వాత ప్రచురణకర్తగా రుద్రమాదేవి వారసత్వాన్ని కొనసాగిస్తూ రుద్రమ ప్రచురణల పేరు మీద 18 పుస్తకాలను ఆవిష్కరించడం అనేది చాలా గొప్ప విషయము. తన జీవితం అంతా కూడా సమాజానికి, తర్వాత కుక్క పిల్లలను, పుస్తకాలను, ఈ రెండే నా బిడ్డలు అని వాటి కొరకు తన జీవితం అంతా కూడా ఆ పుస్తక ప్రచురణ అనేది కూడా సమాజంలో ఉన్న ప్రతి సమస్యను తీసుకుని తన కోణంలో అది ఒక ధిక్కారంతో కూడిన స్వరంతో తను ఎప్పుడు కూడా ఉండేది. ప్రజాస్వామిక రచయితల వేదిక ఏర్పడి 16 సంవత్సరాలైన సందర్భం నుండి, అంతకుముందు తను 1969లో మన తొలి దశ తెలంగాణ ఉద్యమంలో కూడా ఆ చిన్న వయసులోనే పాల్గొనడం జరిగింది. తర్వాత మలిదశ ఉద్యమంలో జయశంకర్ సారు మీ అందరితో కలిసి, మా అందరితో కలిసి అటు తెలంగాణ.
ఈరోజు ప్రముఖ రచయిత్రి మన అనిశెట్టి రజిత గారి వల్ల ఒక 100 మంది డాక్టర్లకు ఇది పాఠము, ఒక దేహమే పాఠం అయిపోతున్నది. 100 మంది డాక్టర్లకు పాఠం వస్తున్నటువంటి దేహము ఇప్పుడే కాదు, తాను బ్రతుకున్నంత కాలం కూడా ప్రజల కొరకు బతికింది, మహిళల కొరకు, మహిళల యొక్క విముక్తి కోసం పోరాటం చేసినటువంటి తల్లి. తెలంగాణ మలిదశ, ఏది చివరి దశ, తొలి దశ, మలి దశ లోపల కూడా వారు చేసినటువంటి త్యాగము చాలా గొప్పది. ఈ విధంగా మనం వారిని కూడా మరణానంతరం మనం కూడా ఈ విధంగా శరీరదానం చేస్తే బహుళ ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని మరణానంతరం నేత్రదానం చేద్దాం, ఇతర అంధులకు చూపెట్టుదాం, మరణించి శరీరదానం చేద్దాం, 100 మంది డాక్టర్లకు పాఠం ఇద్దాం, ఆ విధంగా అవయవదానం చేసి ప్రాణదానం అయిదాం. మరి ఈరోజు వారికి జోహార్లు అర్పిస్తూ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, రచయితలకు, కళాకారులకు అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాను. Thank you.